మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Hi, hello, welcome to our channel. ఈ రోజు మనతో పాటు ఉన్నారు మాధురి దీక్షిత్ గారు. హాయ్ అండి.
నమస్తే అమ్మా.
చాలా మంది కుర్రోళ్ళు కావాలనే మిమ్మల్ని పొగుడతారా, లేకపోతే నిజంగా పొగుడతారా, లేకపోతే మీ నుంచి ఏమైనా కావాలని పొగుడతారా, ఏంది?
సో అంటే ఫస్ట్ టైం ఇప్పుడు చూసారు కాబట్టి సో పొగుడతాడు. రెండో టైం వస్తే హా అమ్మా ఎంత అందం, మూడోసారి అయితే నాలో మామూలుగానే. సో ఇలాంటి పొగడతలు అనేది అప్పట్లోనే ఫస్ట్ టైం చూసిన వాళ్ళందరూ వావ్ అమ్మాయిలాగా ఉన్నావు నువ్వు, లవ్ ప్రపోజ్ ఇవన్నీ చేయడం జరిగింది. సో ఇప్పుడు అంటే డైలీ మాట్లాడడం, చూడడం, ఇలా ఇలా ఫ్రెండ్స్ చేయడం వల్ల సో అదనేది వెళ్ళిపోతుంది. సో ఒకసారి చూస్తే క్రష్ ఉంటుంది అంతే.
ఆయన ఆఫీస్కి వచ్చే ప్రతి ఒక్కరికి అదే చెప్తాడు ఫస్ట్.
పోనీలేండి.
అంటే అందరూ చెప్పండి మేడం, మీలాగా కొంచెం మంచిగా అందంగా మంచిగా మాట్లాడే వాళ్ళకి అట్లా చెప్తా, శ్రీవిద్యలాగా.
అవునా? ఓకే.
మరి
పెళ్ళైందా మీకు?
లేదు లేదు, సెర్చింగ్ అంట.
అందుకే అట్లా ఉన్నాడు.
శ్రీవిద్య కూడా సేమ్ అలాగనే. సో ఎనీవే ఇంకోటి మేడం, అంటే నేను బిఫోర్ ట్రాన్స్జెండర్గా మీరు మారకముందు నేను కొన్ని క్వశ్చన్ అడుగుతా, ఈ అమ్మాయి ఆఫ్టర్ ట్రాన్స్జెండర్ అయిన తర్వాత ఈ అమ్మాయి కొన్ని క్వశ్చన్స్ అడిగింది. మీరు ట్రాన్స్జెండర్ కాకముందు బాల్యం మొత్తం ఎలా నడిచింది?
అంటే చిన్నప్పుడే అమ్మ చనిపోయింది. అమ్మ చనిపోయిన తర్వాత నేను అంటే రోడ్లు అంటే అంటే తినడానికి తిండి లేక అక్కడ ఇక్కడ. సో నేను ఒకటే అనుకున్నాను, అంటే తల్లిదండ్రులు ఉంటే ఒక వ్యక్తి ఒక లక్షణాలు ఉండొచ్చేమో కానీ ఇలా పూర్తిగా కంప్లీట్ అవ్వకపోవడం. సో ఏంటంటే అమ్మ చిన్నప్పుడే చనిపోవడం, నాన్న డ్రింక్కి అలవాటు పడిపోవడం, చుట్టాలు ఎవరు లేరు. అప్పుడు మాకు ఇంటి అద్దె 200, ఏ పాము వస్తుంది ఎటువైపు ఏం చేస్తుందో తెలియదు. సో అప్పుడు సోనమ్మ సార్ బియ్యము, అది పక్క అనంతపురము, 16 రూపాయలు ఉండే కిలో బియ్యము, 5 రూపాయలు పప్పు తెచ్చుకోవడం, పుల్లల కట్లు, కంపకట్లు అంటారు.
అవునవును,
ఆ కంపకట్లు తెచ్చుకొని ఒక అటు 3 ఇటుకలు పెట్టి అందులో ఒక బొంగన పెట్టి అన్నం వండేది కట్లపై అన్నం వండి పప్పు తెచ్చుకొని అలా గడిచాం మేము.
అది కట్టెల పొయ్యిలో
అలా గడిచి అలా గడిచి అలా గడిచి సో ఏమైంది ఏం కథ. సో నాకు హోటల్లో పని చేస్తున్నా అబ్బాయిగా, క్లీనింగ్ వర్క్. సో అప్పుడు నాకు ఫుడ్ అంటే చాలా ఇష్టము. సో అంటే ఏసీలో ఒకటి హోటల్ సపరేట్ లవర్స్ ఛే ఏందంతే అంత దారుణంగా మరి.
ఓయే రూమ్ లాగా ఉంటుందా?
ఛే ఓయ్ అంటే ఇప్పుడు వచ్చింది నేను.
అడుగుతున్నాను మేడం, జస్ట్ హోటల్ అంటే అట్లానే అనుకుంటారు చాలా మంది.
ఛే ఓయ్ ఇప్పుడు రెస్టారెంట్లో ఏసీ కొంచెం కాస్ట్ ఎక్కువ నార్మల్కి.
రెస్టారెంట్ అంటే అది వేరు.
ఛీ ఇప్పుడు ఓయ్ ఏందబ్బా.
క్లారిటీ ఉండాలి కదా. హోటల్ అంటే చాలా మంది మ్యాక్సిమం అందరూ ఓయే అనుకుంటారు.
సో టాపిక్ డైవర్ట్ అయితే నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయలేను.
రెస్టారెంట్ అంటే అది సపరేట్. మీరు చెప్పింది కరెక్ట్ అయితే.
సో హోటల్లో ఏసీ నాన్ ఏసీ ఉంటుంది కదా, సో ఏసీలో లవర్స్ వస్తారు. సో ఆ పొజిషన్లో నేను అంటే వాళ్ళు అంటే లవర్స్ వస్తే ఎవరు వాళ్ళు తినరు ఎక్కువ, అలా ఇలా మాట్లాడుకు ఏదో తింటారు వెళ్ళిపోతారు. సో సీసీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత సీసీ కెమెరాలు ఉంటాయని ఆ టేబుల్కి ఇది ఇట్లా పీస్ ఇట్లా వేసే కింద గబ్బు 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 తినేసి అలాంటి అంత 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 దారుణంగా నా లైఫ్ జర్నీ స్టార్ట్ అయింది. సో మళ్ళీ ఏమైందంటే నా లైఫ్లో హోటల్లో క్లీనింగు అలాగే ప్లేట్లు కడగడాలు, సప్లైగా లాస్ట్‌కి మాస్టర్ అయితే ఇది చిన్న బాబు.
మాస్టరా? దేని గురించి, దేంట్లో మా స్పెషలిస్ట్?
వంటల్లో మాస్టర్.
దేంట్లో? సౌత్ ఇండియనా, నార్త్ ఇండియనా?
నేను తెలుగులో నేను చేసే హోటల్‌లో నేను మాస్టరు. సో, నేను కుక్, నేను బాగా నేను చేస్తాను అసలకి.
ఓకే.
అసలు బిర్యానీ గాని, సో ఏది కావాలన్నా గాని 10 నిమిషాలు 10 రకాలు దింపగలను. వండి మరి దింపగలనంటే మీరేమను ఎప్పుడో ఒకసారి.
చికెన్ తింటారా?
అంటే డైట్‌లో ఎక్కువ నేను ఇప్పుడు డైట్‌లో సో సో ఆ!
పీసులు ఇష్టమా లేకపోతే లైక్ అడుగుతున్నా, లెగ్ పీస్ లాగా అడుగుతున్నా. ఫస్ట్ చికెన్ తింటారా అన్నా కదా, లెగ్ పీస్లు ఇష్టమా లేకపోతే చిన్న చిన్న పీసెస్ ఇష్టమా?
నాకదేం ఉండదు. సో, ఓకే. అలా అన్నప్పుడు ఒకరు ఏమన్నారంటే నాకు బోనస్ ఇవ్వలేదు నాకు. బోనస్ ఇయ్యకుంటే చాలా బాధలో ఉన్నా. ఉంటే అప్పుడు ట్రాన్స్‌జెండర్ షాప్ దగ్గర ఆడుకునేవాళ్ళు. అంటే నాకు తెలుసు, వస్తావా అన్నారు.
ఎవరు మిమ్మల్ని?
ట్రాన్స్‌జెండర్‌లు అబ్బాయిలు కాదు. ఒక్క నిమిషం మీరు వస్తావా మాలా అని.
ట్రాన్స్జెండర్ మిమ్మల్ని అన్నారా?
అప్పుడు నేను నాలో ఉన్నాయి ఆ లక్షణాలు. కానీ నేననేది తెలీదు. సో, ఓకే అని వెళ్ళాను.
అప్పటికి మీకు తెలిసిపోయింది నాలో ఉన్న ఈ లక్షణాలన్నీ.
నేను దేన్ని నేను ముందు అడుగేసినా నా కడుపు కోసమే. సరే ఇప్పుడు ఏం చెప్పాను, లవర్స్ ఇద్దరు తినడానికి వస్తే సీసీ కెమెరాలు ఏలబడతాయని పీసులు చికెన్ పీసులు కింద ఇలా అలా తిని అలా కడుపు నింపుకొని సో అని వెళ్ళాను. సరే కమ్యూనిటీలు చేర్చుకున్నారు. అప్పుడు నేను ఇంకా చాలా బాగా అంటే చిన్న వయసు కదా నాది. ఇప్పుడు నాది 30.
30 మీరు 25 లాగా ఉన్నారు వాళ్ళకి.
నేను అలా మెయింటైన్ చేస్తున్నా. సరే అని వచ్చాను. ఇప్పట్లో ట్రాన్స్‌జెండర్ అంటే 3 సంవత్సరాలు భిక్షాటన చేసి ఇవ్వాలి పైసలు ఇస్తే. అప్పుడు నాకేమీ తెలీదు నిజంగా. అసలు ఫీలింగ్స్ అంటే ఏంది, కోరికలు అంటే నాకేమీ తెలీదు. వచ్చిన 15 రోజులకే అసలు నాకేమీ తెలీదు. తీసుకెళ్ళి నాకు అంటే నా అంగీకారంతోనే చేయించారనుకోండి. 15 రోజులకి నాకు సర్జరీ అనేది జరిగిపోయింది.
ఇంట్లో వాళ్ళకి తెలిసిన తర్వాత
తెలితే ఇంట్లో వాళ్ళకి తెలియదు. ఇంట్లో వాళ్ళు సక్కంగా ఉంటే నేనెందుకు మారేదాన్ని?
మీ ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలోకి వెళ్ళిపోయారు.
కమ్యూనిటీ వాళ్ళు నన్ను చార తీసుకొని సర్జరీ చేయించారు. సర్జరీ చేయించి చాలా
సర్జరీకి టూ మచ్ ఆఫ్ ఎక్స్పెన్సెస్ ఉంటాయంట కదా, 14 lakhs 15 lakhs అలా అయితే అంట కదా, నిజమేనది? అంత అయితయా? అంత పెట్టారు మీ మీద వాళ్ళు బడ్జెట్?
అప్పుడు తక్కువ కదండి, అప్పుడు 20,000.
20,000
సర్జరీలు కూడా కొన్ని రకాలుగా ఉంటాయి. సో ఇప్పుడు నేనే వేసుకున్న టాప్ వచ్చి 450 ఉంటుంది. ఇదే టాప్ లోకల్గా ఉంటే 150 కూడా దొరకచ్చు, 100 వచ్చి. ఇలాంటి అంటే బట్టలోనే నేను క్వాలిటీ రేట్లు ఇలా ఉన్నప్పుడు సర్జరీలో కూడా కొన్ని ఉంటాయి.
అంటే బట్టల్లో నేను అదే చెప్పబోతున్నా, బట్టల్లో క్వాలిటీ ఉంటాయి, సర్జరీలో క్వాలిటీ ఉంటుందా?
క్వాలిటీ కాదు, రేటు, మనీ అంటే ఏది సర్జరీ.
అదే మనీ ఎందుకు ఎక్కువ వాళ్ళు, ఎందుకు ఎక్కువ అయింది దీనికి?
ఒకవేళ ఇంప్లాంట్ సర్జరీ అంటే మంచిగా ఉండాలి, మంచిగా ఏ హెల్త్ ఇష్యూస్ రాకూడదంటే కొంచెం కాస్ట్ ఎక్కువ పెట్టాలి. సో అదే ఇంప్లాంట్ సర్జరీ కొన్నాను ఉంటే మంచిగా ఏదో అంటే కొంతమంది ఏదో మనకు కనపడాలి అలా ఉంటే తక్కువ అయిపోతుంది. సో అలా నాకు సర్జరీ చేయించిన తర్వాత నేను ఇంకా మంచిగా 3 సంవత్సరాలు అమ్మాయిలాగే ఇంట్లో నాకు మా ట్రాన్స్జెండర్ అసలు వాళ్ళు ఒక తాగుతుంటే నన్ను మా గురువు వాళ్ళ ఇంట్లోనే ఏసి. సో నేను ఎక్కడున్నా మహారాణిలాగా బతికాను 3 సంవత్సరాలు. నాకు ఇది కావాలి అంటే ఈ రోజు నేను ఈ శారీ కడితే మళ్ళీ వచ్చే ఆ 3 నెలల వరకు ఆ శారీ కనబడదు. అటువంటి మా మయూరి గురు గారు పెంచారు. సో పెంచితే పెంచితే నాదే పెద్ద ఎవరైనా వచ్చినా మా అమ్మాయి అమ్మాయి అనే మా కమ్యూనిటీ వాళ్ళు నన్ను పరిచయం చేసేవాళ్ళు. అబ్బాయిలు వస్తే ఇట్లా దొంగతనం అంటే అప్పుడు చిన్న వయసు, ఇప్పుడు అంటే నాకు కొంచెం ఒళ్ళు వచ్చేసింది కొంచెం కాబట్టి కనుక్కుంటారు అప్పుడు నా చిన్న వయసులో. సరేలే అని ఇంక అలా అలాగే కమ్యూనిటీ వాళ్ళు నిజంగా చాలా అసలుకి కమ్యూనిటీ వాళ్ళు నా మీద పుల్ల పెట్టేవాళ్ళు, పుల్లలు పెట్టి నేను చేశారు.
ఓకే,
సో నేను 3 సంవత్సరాలు అమ్మాయిలాగా ఉండి ఇంట్లో సేవలు చేసుకుంటే ఫస్ట్ టైం నేను భిక్షాటనకి అడుగు పెట్టాను. నిజంగా ఛీ, నేను ఇంత అందంగా ఉండి నేను సర్జరీ ఆడపిల్ల ఏ నీ కర్మ అని. సో ఆ రోజు అంతా నా ఫస్ట్ టైం అండి నిజంగా నేను ఏ రోజు భిక్షాటన చేయలేదు. కాళ్ళన్ని నొప్పులు ఇంటికి వస్తే ఆ రోజు అనిపించింది.
ఎంత సంపాదించారు ఫస్ట్ రోజు మీ?
నాకు తెలియదండి యాక్చువల్గా, ఇది 20 years back అంటున్నా, ఏమో నాకు తెలియదు.
అదే 1000 2000.
నేను అంటే నాకు చిన్న వయసు కదా, ఇప్పుడంటే ఓకే నేను చెప్పగలను ఇంత అని.
మరి చిన్న వయసులో మీరు ఆపరేషన్ చేయించుకున్నప్పుడు 20,000 అని చెప్పారు కదా, అది ఎలా గుర్తుంది?
ఆపరేషన్కి డబ్బులు కట్టింది గుర్తుంది, ఆపరేషన్ డేట్ గుర్తుంది నాకు. సో నేను అదే బర్త్డే అనుకుంటా. సో నా బర్త్డే ఎప్పుడో తెలియదు, June 24 నా సర్జరీ అయింది, అదే June 24 నా బర్త్డే. సో అలా 3 సంవత్సరాలు మంచిగా ఉండి ఓర్వలేని వాళ్ళు
ఓకే,
అలా చేసేవాళ్ళు నా మీద చాడీలు చెప్పేసి ఇంకా మాకు నువ్వు పోవాలి, భిక్షాటన పోవాలి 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 అని ఇంకా నా లైఫ్ అలా స్టార్ట్ అయింది.
పాప ఇప్పుడు దాకా నేనే క్వశ్చన్స్ అడుగుతా ఉన్నా. పాప మా కోయాంకర్ ఎప్పుడు అడుగుదాం ఎప్పుడు అడుగుదాం అన్నట్టుంది.
అరే అంటే మీరు అబ్బాయిగా ఉన్నప్పుడు ఏమన్నా సో కాబట్టి.
ఇప్పుడు ఆ అమ్మాయి మాట్లాడింది. నేను అబ్బాయి గారికి కొన్ని మళ్ళీ ఇప్పుడు మిడిల్ ఎంటర్ అయింది మా కో యాంకర్.
సో నేను మాధురి గారిని అమ్మాయిలా మారాక ఆవిడ కష్టాలు, నష్టాలు, ఇష్టాలు, కోరికలు గురించి తెలుసుకుందాం. హాయ్ అండి.
హాయ్ అమ్మా, బాగున్నావా తల్లి? నా ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయమ్మా నీకు.
Thank you. అయితే అబ్బాయిగా ఉన్నప్పుడు అర్ధరాత్రి ఎక్కడైనా తిరగాలన్నా ఏం చేయాలన్నా భయం ఉండదు కదా, మరి ఇప్పుడు అమ్మాయిగా మారారు కదా, లేట్ నైట్స్ ఎక్కడికైనా వెళ్తే భయం వేస్తుందా లేకపోతే అనుకుంటారా?
భయం వేస్తుంది. మంచి క్వశ్చన్ వేసావు. సో ఎగ్జాంపుల్ చెప్తాను. డ్రెస్ ఎక్కడికుందమ్మా నాది? నెక్ ఎక్కడికుంది?
పైకి
పైకే ఉంది కాబట్టి సో నాకు రెస్పెక్ట్ ఇస్తున్నారు. సో అదే నెక్ ఈడి ఉంటే లేదు, ఇక్కడ వరకు ఉంటే తప్పకుండా.
వేరే వాళ్ళ వేరే
సో నేనేంటంటే ఏ రోజు కూడా నేను ధైర్యం ఎక్కువ నాన్న నాకు. నేను ఒకవేళ నేను అలాంటి దాన్ని అయితే గిన నేను ఈ రోజు నేను భిక్షాటనకి వెళ్ళాను కదా, సో నేను ఒప్పుకుంటున్నా కదా, ఒక ఆర్టిస్ట్ ఎవరైనా ఒప్పుకుంటున్నారా? సో ఎందుకంటే జనాలకు అర్థం కావాలి. సో ఇప్పుడు నేను ఎన్నో సినిమాలు చేశాను, దాని ద్వారా నాకు వచ్చింది ఏం లేదు. సో నా వృత్తే నాకు అన్నం పెడుతుంది. సో నేను నా వృత్తిని విలువిస్తాను, ఇటు నా ఫీల్డ్కు నేను విలువిస్తాను. పిలిచే వాళ్ళు పిలుస్తారు, లేని వాళ్ళు లేరు. సో అంతే, నాకు మంచిగా రెస్పెక్ట్గా దొరికితే సో అంతే హ్యాపీ.
అదనట్లా ఇప్పుడు ఒక అబ్బాయిగా ఉన్నప్పుడు మనకేం భయం ఏది, ఎవరేం చేశారని.
నేను ఇప్పుడు అదే చెప్తున్నా, మనం మన తీరు నడక తీరు బాగుంటే ఎవరైనా కానీ మనల్ని తప్పు వేలు చూపించారు. సో అంతే, నేను మంచిగా ఉంటాను. ఇప్పుడు ఉన్నారు కొంతమంది అలా చేసేవాళ్ళు.
రేపులు అవి మన తీరుని బట్టి కాదు కదా, వాళ్ళు సడన్ గా జరుగుతాయి కదా రేపులు అవి.
ఏమో నాకు తెలియదు.
మీరు ఏమైనా భయపడతారా, అమ్మో నన్ను ఎవరైనా చేస్తారేమో ఏదైనా ఇదేమోనని?
ఏంది నేనా భయపడను. సో నేను ఒక్కదాన్ని ఎట్లా వెళ్తాను కదా, నేను యాత్రకు వెళ్తాను తెలుసా, మా వాళ్ళు అడుగుతారు, మా ఏంది మాధురి అసలుకి మాకు మేము ఇక్కడ నుంచి మా అమీర్పేట వెళ్ళాలంటే భయం వేస్తుంది. అలాంటిది నేను రాష్ట్రాలు దాటి 2000 3000 కిలోమీటర్ దాటి యాత్ర వెళ్ళి ఒక్కదాన్ని వెళ్తాను. సో నా ధైర్యమే. సో నేను తప్పు చేస్తా, నాలో అది కలగాలి ఫీలింగ్ నేను ఏంటి అనేది. సో అట్లేం లేదు,
చాలా మంది ఇన్స్టాగ్రామ్ లో ట్రాన్స్జెండర్స్ ఎక్స్పోజింగ్ చేసి వీడియోస్ చేస్తున్నారు కదా, ఫాలోవర్స్ కోసం, ఫేమ్ కోసం. అట్లాంటి వాళ్ళ వల్ల మీకు ఏమైనా పేరు తగ్గడం, చీప్ గా?
అట్లేం లేదు. సో వాళ్ళకి ఇష్టం ఉంది వాళ్ళు చేస్తారు, ఆడవాళ్ళకి ఇష్టం ఉంది ఆడవాళ్ళు చేస్తారు. వాళ్ళు మగవాళ్ళు గేక్ పిక్కులు కండలు చూపించుకొని మగవాళ్ళని మెసేజ్ చేసుకొని అవి చేయట్లేదా? మళ్ళీ ఆడవాళ్ళు అంటే కొంచెం ఛాన్సెస్ కోసము ఆడవాళ్ళు కొంచెం. సో ఏంటంటే వాళ్ళ పర్సనల్ వాళ్ళ ఇష్టం. సో నేనున్నాను, నేను అలాంటి చేయను, కానీ కొంచెం బట్టలు వేసుకొని ఒక పద్ధతిగా ఒక బొట్టు పెట్టుకుని ఒక ఆడపిల్లలాగా, ఎందుకంటే సమాజంలో ఒక పేరు ఉండాలి, ఎందుకంటే నా ఫ్యామిలీని ఎక్స్పెక్ట్ చేయాలి, నా చుట్టుపక్కల వాళ్ళు నాకు మంచిగా మాట్లాడాలి కాబట్టి. సో అది వాళ్ళ పర్సనల్. అది
మాధురి గారు, ఇప్పుడు మీకు అమ్మాయిలా మారడం మీ కోరిక కదా?
కోరికనే కాదు, అది భగవంతుడు ఇచ్చిన రూపం.
సరే, భగవంతుడు ఇచ్చారు కదా, మరి మీకు కూడా ఆశలు ఉంటాయి, ఒక
నాకు లేవు ఆశలు, ఎప్పుడూ వెళ్ళిపోయినాయి.
అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి, ఒక ఇంటి గృహరాలు అవ్వాలి, ఒక కోడలు అవ్వాలి, నాకంటూ ఒక ఫ్యామిలీ ఉండాలి, నేను కూడా మా ఆయనతో పాటు సినిమాలకి వెళ్ళాలి, షికార్లకి వెళ్ళాలి, లైఫ్ ఎంజాయ్ చేయాలి.
కోడలు అవ్వాలి అట్లా.
ఇప్పుడు వేరే అమ్మాయిలు చూస్తుంటారు కదా పెళ్ళిళ్ళు, అట్లా మీకు ఏమైనా ఉంటాయా ఇష్టం?
సో నేను చెప్పడానికి ఏం బాధపడను, కానీ నేను ఇప్పుడు అవన్నీ చెప్తే నేను ఏదైతే హ్యాపీగా ఉన్నానో నేను హ్యాపీని కోల్పోతాను. సరే మళ్ళీ మీ ఫ్రెండ్ని బాధ పెడతారా? సో మీ ఫ్రెండ్ని హ్యాపీగా చూడాలనే కదా. సో నేనేమంటానంటే నువ్వు అడిగిన దాంట్లో నిజంగా ఆంజనేయ స్వామి మీద ఒట్టంటే నువ్వు ఏదైతే చెప్పావో సో నేను అన్ని అన్ని నాకు ఆ కోరిక తీరిపోయింది. అంటే నేను ఏదైతే నేను పెళ్లి చేసుకోవాలి అత్త మామలు, సో నాకు అదొక వరం ఇచ్చాడు. సో ఆయన పెళ్లి చేసుకున్నాడు, సో హ్యాపీగా వాడు బాగుండాలి, వాళ్ళ పెళ్ళం బాగుండాలి, వాడి పిల్ల బాగుండాలి, నేను బాగుండాలి, మీరు బాగుండాలి. ఇది నేను నమ్మే సిద్ధాంతం.
ఇంకొకటి, మీకు ఎంత కోటి రూపాయలు ఆస్తుంది?
ఎవరు చెప్పారండి కోటి రూపాయలు ఆస్తి ఉందని?
మరి మీకు అంటే
కోటి రూపాయలు ఆస్తి ఉంటే నేనెందుకు క్యాబ్ బుక్ చేసుకుని వస్తా? నాకంటూ ఒకటి ఉంటుందిగా. నాకు మూవీ అంటే చాలా పిచ్చి, డైరెక్టర్గా మరి నా కోటి రూపాయలు ఒక 50 లక్షలు పెట్టి తీయచ్చుగా. సో అబద్ధం, ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
మీకంటే ఎవరు లేకపోతే వచ్చే రోజుల్లో మిమ్మల్ని చూసుకునేది ఎవరు?
అలాగే దేవుడు భగవంతుడే. నేను ఎక్కువ దేవుణ్ణి నమ్ముతా, భగవంతుడు పూజిస్తా, అంతా ఆయనే చూసుకుంటాడు. నేను మంచి దారిలో పోతే నాకు మంచిది.
ఇంకా అనాథ పిల్లల్ని పెంచుకోవచ్చు కదా మీకు రేపు.
అంటే నాకు ఎక్కువ టైం ఉండదు, అంటే నేను ఎక్కువ నాకు బాధ వచ్చినా నేను యాత్రకు వెళ్తా ఉంటాను. సో దానికంటూ ఒకటి ఉండాలి, ఇల్లు ఉండాలి. సో మనం ఇక్కడ కిరాయికి ఉంటాం, సో అది ఇక్కడ సెట్ అవ్వదు. సో ఫ్యూచర్లో సెట్ అవ్వచ్చు బేబీ, I don't know.
మీరు ఇంటర్వ్యూలో ఇందాక నుంచి అంటున్నారు కదా, అమ్మాయిలకి మంచి జరగాలి, అమ్మాయిలు జాగ్రత్తగా ఉండాలి, రేపులు ఎల్లుండులు జరగకూడదు.
అందరికీ జరుగుతున్నాయి, మాకు కూడా
మీకు కూడా జరుగుతున్నాయి?
మీకు కూడా.
కమ్యూనిటీ జరుగుతున్నాయి. నాకు చేసా నా దాకా వస్తే మాధురి ఏం చేయాలో అది తెలుసు.
దాకా అట్లాంటిది వస్తుంది. ఉప్పెన సినిమా చెప్తారా?
ఉప్పెన సినిమా చెయ్యను, ఉప్పెన కంటే డబల్ చేస్తాను.
ఫైనల్ క్వశ్చన్, ఆడవాళ్ళ కోసం. మరి ఆడవాళ్ళు బాయ్ ఫ్రెండ్ ఉన్నా, భర్త ఉన్నా, అందరు ఉన్నా కూడా అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, వేరే వాడితో లవర్ ఉన్నా కూడా వేరే వాడితో తిరగడం, ఇలాంటివి చేస్తున్నారు కదా. మొగల్ని వాళ్ళు కూడా మోసం చేస్తున్నారు కదా ట్రూగా లవ్ చేసే అబ్బాయిని. మరి దాని గురించి ఎట్లా మాట్లాడతారు?
ప్రేమ అనేది ఒక ఫేక్. నిజము. నేనున్నాను. ఇప్పుడు ఆయన మాట విందంతా అంటే ఇప్పుడు బాగున్నారు 10 నిమిషాలు అదొక అంతే.
నేత్రానందం.
దేనికోసం అంటే వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి దక్కేంత వరకు కామం.
కామం అనేది కామనా లేకపోతే కామం వల్ల?
సో నాకు అంత తెలీదు మా నిజంగా, ఎందుకంటే మనది ఫీల్డ్ వేరే కాబట్టి ట్రాన్స్జెండర్ అయినా. సో ఏంటంటే నేనేంటంటున్నానంటే, సో నిజంగా ఇప్పుడు ప్రేమ అనేది ఎక్కడా నిజాయితీగా లేదు. 100 మందిలో ఇద్దరు దగ్గరే ఉంది.
ఇప్పుడు ఒక అమ్మాయి వెళ్ళి పోలీస్ స్టేషన్ లో వాడు మోసం చేశాడు, వీడు మోసం చేశాడంటే నిజ నిజాలు తెలుసుకోకుండానే అరెస్ట్ చేస్తున్నారు, కేసులు వేస్తున్నారు, కొడుతున్నారు. మరే అదే ఒక అబ్బాయికి ఎందుకు ఇవన్నీ లేవు? ఒక అబ్బాయికి సేఫ్టీ ఎందుకు లేదు? ఒక అబ్బాయి కేసు పెట్టడం
అబ్బాయిలు ఏమైనా బుద్ధిమంతులు అనుకున్నావమ్మా?
మన RX 100
అబ్బాయిలు చిన్న పిల్లలని 5 నెలల పిల్లల్ని రేపు చేసినప్పుడు నువ్వు ఎక్కడ వెళ్ళావమ్మా? ఆ రోజు వచ్చి నువ్వు ధర్నా చేయాల్సింది తల్లి, కూర్చొని నవ్వడం కాదు.
అబ్బాయిలందరూ అట్లానే ఉంటారు. అబ్బాయిలందరూ అట్లా. ఇప్పుడు RX 100 cinema ఉంది, ఏంటది?
మళ్ళీ అమ్మాయిలు కూడా అందరూ అట్లుండరు కదా, ట్రాన్స్జెండర్ కూడా నువ్వు అన్నట్టు.
సరే, ఇప్పుడు అమ్మాయిల గురించి నేను మాట్లాడట్లా. సరే, అమ్మాయిలకి అన్యాయం జరుగుతుంది. మరి మోసపోయే అబ్బాయిలు ఉన్నారు కదా, వాళ్ళకంటూ చట్టాలు లేవా?
ఏమోనమ్మా, నేను ఎక్కువ దీని గురించి, నేను ఎందుకంటే కమ్యూనిటీలు ఎక్కువ ఉంటాను కదా, కమ్యూనిటీలు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాను ఎందుకంటే.
వాళ్ళకంటూ ఆదుకునే వాళ్ళు లేరా? ఆర్టిస్ట్ మాధురి గారు ఇన్స్టా ఐడి పెడతాము, ఎవరన్నా 1000 కళ్ళతో వేచి చూసే వాళ్ళు ఫాలో కొట్టండి, మెసేజ్ చేయండి.
<laughs>
Thank you.
Thank you.
Thank you.